ఎంతోమంది ప్రాణాలను కాపాడిన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి మరో అడుగు ముందుకేసి లివర్ మార్పిడికి రంగం సిద్ధమవుతుంది. బ్రెయిన్ డెడ్తో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి లివర్ తీసుకొని ఆసుపత్రిలో లివర్ కావాల్సిన రోగులకు అందించడానికి ఒక బృహత్తరమైన ప్రణాళికతో ప్రభుత్వ ఆసుపత్రి శ్రీకారం చుట్టబోతుంది. ఇప్పటికే ఇద్దరు పేషెంట్లకి లివర్ ఇచ్చేందుకు ఇద్దరు లివర్ సంబంధించిన బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ప్రాణదానం చేయడానికి ప్రభుత్వ ఆసుపత్రి రంగం సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించి గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్ కవిత, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అందే వెంకటేశులు ఇద్దరు వైద్యుల సహకారంతో, మత్తు వైద్యులు డాక్టర్ పోలే సంరక్షణలో, డాక్టర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ఎస్వి రమణ ప్రత్యేక శ్రద్ధతో ఇద్దరు పేషెంట్లకి లివర్ మార్పిడి త్వరలో చేపట్టబోతున్నారు. ఇది నిజంగానే ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి వైపు అడుగేయడానికి ఇది ఒక ఉదాహరణ చెప్పచ్చు.
గ్యాస్ట్రోఎంట్రాలజీ ప్రజెంట్ మనకి లివర్ ట్రాన్స్ప్లాంట్ కోసమని ఇన్స్పెక్షన్ అయ్యి కమిటీ వాళ్ళు డిక్లరేషన్ వచ్చి డిసీజ్ డోనార్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి మనకి పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ లెటర్ ఇది ఉంది. ప్రస్తుతం ప్రస్తుతం మేము చేసే పని వచ్చేప్పటికి మెడికల్ సైడ్ నుంచి లివర్ డిసీజ్ ఉన్న వాళ్ళు, స్టేబుల్గా ఉన్న కండిషన్లో ఉన్న వాళ్ళు, సిక్గా ఉన్న వాళ్ళందరినీ తీసుకొని ఈ జీవన్ దానిలో ఎన్రోల్ చేయడం స్టార్ట్ చేస్తాము. దాని మీద మనకి అవయవదానం ఇచ్చే వాళ్ళు, బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ వచ్చిన వాళ్ళు మన హాస్పిటల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని చూసుకొని వాళ్ళ నుంచి మనం లివర్ తీసుకొని పెట్టడానికి, అలానే కిడ్నీలు కానీ హార్ట్ కానీ లంగ్స్ కానీ ఎవరికి ఉపయోగపడితే ఎవరు తీసుకోవాలన్నాయి ఆ అవయవదానంలో నుంచి తీసుకుంటారు. మనమైతే లివర్ దానికి చూస్తున్నాము. ప్రజెంట్ పేషెంట్స్ని డిసీజ్ ఉన్న వాళ్ళందరినీ ఎన్రోల్ చేసుకొని ఈ జీవన్దాంలో ఎన్రోల్ చేసి పెట్టేసి మనకి ట్రాన్స్ప్లాంట్కి ఆర్గన్ రాగానే వాళ్ళని చేసుకోవడానికి మనం అంతా రెడీ అవుతూ ఉన్నామండి.
మనకి జీవన్ దానా నుంచి గుంటూరు మెడికల్ కాలేజీకి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి, deceased donor liver transplantation deceased donor liver transplant చేయడానికి మనకి గవర్నమెంట్ పర్మిషన్ వచ్చింది. So deceased donor liver transplantation అంటే బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళ దగ్గర నుంచి లివర్ తీసుకొని ఎవరికైతే లివర్ నీడ్ ఉందో వాళ్ళకి మనం కృత్రిమంగా ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం స్టార్ట్ చేస్తాము. సో ఆల్రెడీ మేము పేషెంట్స్ని పూలప్ చేసాము. ఈచ్ బ్లడ్ గ్రూప్ నుంచి టూ టూ పేషెంట్స్ని మేము పూలప్ చేసి పెట్టుకున్నాము. సో వీళ్ళకి తొందరలోనే రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తాము. And I'm the student of Guntur Medical College. ఇది నా మదర్ ఇన్స్టిట్యూట్కి నేను LIVER TRANSPLANTATION చేయడానికి నేను ఎంతో సంతోషంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఈ సిచ్యువేషన్ రావడానికి. ఇక్కడికి తీసుకువచ్చిన సూపరింటెండెంట్ సార్ గారు.
లివర్ ట్రాన్స్ప్లాంట్ గురించి ఇప్పుడే డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది ప్రస్తుతం ఎక్కువగా మెగా సిటీస్లోనే ఢిల్లీ, చెన్నై అట్లాంటివి జరుగుతుంది. మన గుంటూరులో కూడా స్టార్ట్ చేసి చేయాలని ప్రయత్నం జరుగుతుంది. దానికి సంబంధించిన ఫెసిలిటీస్ అన్నీ మన సూపరింటెండెంట్ గారు అందరూ కలిసి ఇస్తారని, మేము కూడా ఎనస్థీషియా డిపార్ట్మెంట్ నుంచి ఆ ఫెసిలిటీస్తో అప్డేట్ అయ్యి మేము కూడా
రాని ఎవరికి రాని అన్న ఎవరికి రాని అంత పాత ఒకటి ఉండే వీడియోలో పెట్టాము.
జీవన్ దాన్ నుంచి వాళ్ళ మనం ఇక్కడ liver transplant, disease liver transplant చేయడానికి ఈ సర్టిఫికేట్ తెచ్చుకున్నాము. దీని ద్వారా మనకి ఏం జరుగుతుందంటే, మనం ఇక్కడ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఇంకా మనకి పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్ అని అర్థము. సో ఎవరైనా బ్రెయిన్ డెడ్ అయినప్పుడు మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో లివర్ అవసరమైన వాళ్ళకి ఈ డిసీజ్డ్ లివర్ని తీసుకొచ్చి వీళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేయడానికి మనకి ఈ department, gastroenterology department headed by doctor Kavitha గారు కానీ, మనకి సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో కోటి అందె వెంకటేశ్వరరావు కానీ, వీళ్ళందరూ చక్కగా ఓ టీమ్గా ఉండి, మనకి మిగతా అందరూ ఉన్నారు. ఇప్పుడు పోలయ్య గారు అనస్థీషియా హెచ్ఓడి కూడా మాట్లాడారు. వీళ్ళందరూ ఓ టీమ్గా ఏర్పడి ఈ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి మనకి థియేటర్స్, మంచి థియేటర్స్, లామినార్ థియేటర్స్ వాటిలో చేసి, ఈ లివర్ ఎవరికైతే ఇబ్బంది ఉందో, ఎవరికైతే ఆ లివర్ పూర్తి పాడైపోయి సిరోసిస్ వల్ల కానీ, అంటే చాలా మంది ఆల్కహాలిక్స్ ఉన్నప్పుడు ఈ సిరోసిస్ కామన్గా వస్తుంది, లేకపోతే మిగతా డిసీజ్ వల్ల సిరోసిస్ వచ్చినప్పుడు వీళ్ళకి ఆ లివర్ పాడైపోయినప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయటం చేయడం అనేది జరుగుతుంది. అలాంటి గొప్ప అవకాశం మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరులో రావటం, ఈ చుట్టుపక్కల my team. So మనం మంచిగా ఇక్కడికి వచ్చే పేద ప్రజలందరికీ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసి వారికి వారి జీవి వారి పునర్జన్మనిద్దామని ఆశిస్తున్నాను. Thank you so much.
Thank you thank you.
Thank you sir.